అన్న, మొదట అంటే మీరు ఎందుకు ఈ పోరాటాన్ని తెరపైకి తీసుకొచ్చారు? అసలు మీ ముఖ్య ఉద్దేశం ఏంది?
వాస్తవంగా లంబాడీలు STలు కాదనే పోరాటం బయట సమాజం ఏమనుకుంటుంది అంటే తెగలన్నీ ఒకటే కదా అనుకున్నప్పుడు వీళ్ళ మధ్యలో ఈ వైరుధ్యాలు ఎందుకు, ABCD వర్గీకరణ చేసుకునేది ఉంటే పని అయిపోతుంది కదా అనేది బయట సమాజంలో కామన్గా వచ్చిందో
అవును, రైట్. ఎస్సీ వర్గీకరణ ఎప్పుడైతే మొదలైందో ABCD వర్గీకరణ, ఆ సమయంలో కూడా ఎస్టీ వర్గీకరణ అడుగుతారేమో అవును అవును అవును.
వర్గీకరణ అడుగుతారేమో అనేది ఉంటుంది వాస్తవంగా. అయితే ఎస్టీ వర్గీకరణ అనేది న్యాయం అనేది కూడా వీళ్ళ లోపల ఉన్న భావన. అయితే నేనేమంటానంటే ఎస్సీ వర్గీకరణకి ఒక రాజ్యాంగబద్ధమైన సూత్రం అనుసంధానంగా ఉన్నది.
ఓకే.
ఎస్టీ వర్గీకరణ అనే వరకు అసలు వీళ్ళు 1950లో ఆర్టికల్ 342 కింద అంబేద్కర్ గారు ఎప్పుడైతే షెడ్యూల్ తెగలు గుర్తించిండ్రో అసలు ఆ ఆర్టికల్ కిందికి రాలేదని మేమంటాను.
ఓకే.
ఆర్టికల్ 340 కింద బీసీలు ఉంటారు, బీసీ కులాలు ఉంటాయి, వాళ్ళకు సంబంధించిన నిర్దేశాలు ఉంటాయి. 341 కింద షెడ్యూల్ కులాలు ఉంటాయి, 342 కింద షెడ్యూల్ తెగలు ఉంటాయి.
అవును అవును.
ఈ నియమం మారది. ఇప్పుడు ఎస్సీలలో ఉన్న 59, 60 కులాలు ఏదైతున్నాయో అవి 1950లో గుర్తించారు కాబట్టి వర్గీకరణ అనేది సమంజసమైన అంశం.
అవును.
కానీ 1950లో వీళ్ళు షెడ్యూల్ తెగలా గుర్తించని వారిని 1976లో ఇప్పుడు వీళ్ళు అన్నట్టు లంబాడా మేధావులు అన్నట్టు మేము 108 of 1976 SC ST amendment కింద మేము STలు వచ్చినాం అన్నట్టు వీళ్ళని వర్గీకరణ చేయాలంటే అసలు వీళ్ళు 50లో STలు కాదు కదా, 76లో దొడ్డిదారిని వచ్చారు కదా, అది కూడా ఆర్టికల్ 342 అనేది సవరణ జరగకుండా వచ్చిండ్రు అక్రమ పద్ధతిలో.
అవును.
కాబట్టి వారికి ఎట్లా మేము రిజర్వేషన్ల వాటా ఇస్తామనేది ఇప్పుడు ప్రధానంగా మా వాదన.
ఓకే. ఎస్టీల్లోకి లంబాడీలు ఏ సంవత్సరంలో వచ్చారు?
ఇప్పుడు అది ఎంత చిక్కులతో కూడుకున్నదంట అన్న, అంటే ఇప్పుడు ఆదివాసులకి ఏంటంటే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 1950లో భారత రాజ్యాంగం రాసేటప్పుడు హైదరాబాద్ స్టేట్లో 9 మాత్రమే STలు అన్న, 9 తెగలు మాత్రమే STలు.
ఓకే. మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ సంవత్సరం? అవును. ఓకే.
అందులో లంబాడా బంజారా వాళ్ళు ఉండరు.
ఓకే.
ఎక్కడుంటారు వాళ్ళు? బీసీలు ఉంటారు. బీసీలో 9వ నెంబర్లో 12వ నెంబర్లు ఉంటారు చాలా క్లియర్గా.
ఓకే.
ఇప్పుడు ఇది దానికి సంబంధించింది, దానికి సంబంధించిన దాంట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఎక్కడ బ్యాక్వర్డ్ క్లాసెస్ కిందనే మనకు కనపడతారు హైదరాబాదు గౌటు గెజిట్ల.
ఓకే.
ఇప్పుడు ఆదివాసులు ఎక్కడ ఉంటారు? ఇది 1950 రాజ్యాంగం వచ్చేటప్పటిది. దీంట్లో మనకు హైదరాబాదు స్టేట్ పార్ట్ 10 హైదరాబాద్ స్టేట్ ఏదైతున్నదో అన్న 9 మాత్రమే ఇందులో ఎస్టీలకు ఉంటాయి. ఆందు, బిల్లు, చెంచు, గోండు, హిల్ రెడ్డి, కోలాం, కోయ, పర్దాన్ తోటి.
ఓకే.
ఇదే నిజాం గెజిట్ల వాళ్ళు ఎస్టీలో లేరు, అదే నిజాం గెజిట్ల బీసీలు ఉన్నారు.
ఓకే.
అనుకున్నప్పుడు వీళ్ళు రాజ్యాంగ పరిధులకు రాలేదు, ఆర్టికల్ 342 కిందకి రాలేదు క్లియర్గా వీరు.
ఓకే.
దీని తర్వాత 56లో ఇప్పుడు ఎస్సీ ఎస్టీల అమెండ్మెంట్ ఒకటి వస్తుంది. ఎందుకంటే గందరగోళంగా ఉన్న ఈ టెరిటోరియల్స్, మైసూర్ ప్రస్థానం ఒకటి, ఇప్పుడు నిజాం ప్రస్థానం, ఇవన్నీ కలుస్తాయి.
ఓకే.
ఇదంతా సర్దుబాటు చేసేటప్పుడు ఉమ్మడి రాష్ట్రాలని సర్దుబాటు చేసేటప్పుడు అప్పుడు మరి ఎస్సీ ఎస్టీలు ఎట్లా మనం క్యాల్కులేషన్ చేద్దాం, వాళ్ళ జనాభా ఎంత, వాళ్ళున్న ప్రాంతాలు ఎక్కడ, అవి తెలిస్తేనే కదా వాళ్ళకి రాజ్యాంగపరమైన ఎంపీ సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ పంచేది.
ఓకే.
అనుకున్నప్పుడు 56లో మరొకసారి ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ యాక్ట్ వస్తుంది ఇది పార్లమెంట్లో. దాని తర్వాత మనకి ఎలక్షన్ ప్రొసీజర్ మొదలవుతుంది.
ఓకే.
అప్పుడు ఏం చేస్తారంటే కర్నూలు నుంచి వెళ్ళి ప్రాతినిధ్యం వహించే ఒక ఎంపీ గౌడు, ఆయన 12 కులాల్ని ప్రతిపాదిస్తాడు.
ఓకే.
ఎక్కడ మన పార్లమెంట్లో ప్రతిపాదించినప్పుడు అప్పుడు దాని ఉద్దేశం ఏంది, ఒక తెగను కలుపుడు కానీ తీసేసుడు అనే ఉద్దేశం కాదు, ఒక కులాన్ని కలుపుడు తీసేసే ఉద్దేశం కాదు 56 అమెండ్మెంట్.
ఓకే.
అదంతా కూడా ఏరియా రిమూవల్ కింద ఉన్న వాటిని సర్దుబాటు చేసుడు, ప్రాంతాలు గుర్తించుడు.
ఓకే.
కాబట్టి అప్పుడు పెట్టినప్పుడు కమ్మర, పద్మశాలి, శాకలి కూడా పెడతాడు 12 కులాలు. పెట్టినప్పుడు దాన్ని తిరస్కరిస్తారు. అంతిమంగా మనకేమైపోతుంది, ఎస్సీ లేదు, ఓన్లీ అది ఎలక్షన్ పర్పస్లో ఈ అమెండ్మెంట్ యాక్ట్స్ వచ్చేస్తుంది.
9 కులాలతోనే ఎస్టీలు మిగిలిపోతారు. ఓకే.
వచ్చేసిన తర్వాత మళ్ళొక దఫాల మన దగ్గర 56కు సంబంధించిన గెజిట్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇందులో ఇలా క్రియలుగా షెడ్యూల్ కులాలు ఉంటాయి, షెడ్యూల్ తెగలకు సంబంధించి ఉంటుంది 1956 అమెండ్మెంట్లో.
ఓకే. 1956 October 20. అవును.
దీని purpose only area removal act కిందనే వస్తుంది, ఆ రిస్ట్రిక్షన్ తొలగించి స్థిరీకరించడానికి వచ్చిన దాని లాగా వస్తుంది.
ఓకే.
మనకి వీళ్ళు ఇక్కడ ఎస్టీలలో రావు. ఒకవేళ వీళ్ళు ఎస్టీలలో కనుక ఇక్కడ రావాల్సుకొని వస్తే ప్రొసీజర్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశంలో మనకు 2001లో వర్గీకరణ చంద్రబాబు ప్రభుత్వం చేసినప్పుడు కొట్టేసింది సుప్రీంకోర్టు.
ఓకే.
ఎందుకు? ఆర్టికల్ 341 సవరణ జరగకుండా వర్గీకరణ తప్పని.
తప్పని.
నీకు ఎస్సీల కులాన్ని కలపాలన్నా మళ్ళీ 341 సవరణ జరగాలి.
అవును.
ఇప్పుడు 342 సవరణ విషయంలో ఆర్టికల్ 342 అనేది సవరణ జరగకుండా ఒక షెడ్యూల్ తెగ రావడానికి వీల్లేదు, అది రాజ్యాంగం నిర్దేశించింది.
ఓకే.
దీని తర్వాత మనకి వీళ్ళని ఎక్కడ చూపిస్తారంటే అన్న, ఇప్పుడు ఇది మనం తయారు చేసింది కాదు.
ఒక ప్రశ్న వస్తుంది. ఏమొస్తుంది? బీసీల రిజర్వేషన్లు కూడా అన్సైంటిఫిక్గా ఉంటాయి.
ఓకే.
అప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చేసిన పోరాటం ఏంటంటే ఏబిసిడీలు కావాలి బీసీలల్లో అనుకున్నప్పుడు వచ్చింది అనంతరామ కమిషన్ 1965లో.
అవును అవును. ఓకే.
అనంతరామ కమిషన్ చాలా సైంటిఫిక్గా అధ్యయనం చేసి వాళ్ళు ఏం చేస్తారంటే ABCD 4 గ్రూపులుగా డివైడ్ చేస్తారు.
అవును అవును.
చేసినప్పుడు ఏబిసిడీలు చేయాల్సి వచ్చినప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే GOMS number 1793 తీసుకొచ్చి 1970లో వాళ్ళు ఒక బీసీ లిస్టు తయారు చేసినప్పుడు గ్రూప్ ఏలో వాళ్ళు ఉన్న నెంబర్ 13వ నెంబర్ అన్న, Lambada or Banjara Telangana area అనేది ఉంటుంది.
13వ number Lambadi. ఓకే. ఓకే.
వీళ్ళకి ఇచ్చిర్రు రిజర్వేషన్ బీసీఎల కింద ఇచ్చేసిండ్రు.
ఇచ్చేసారు.
ఇట్లా వీళ్ళు బీసీలే ఉంటారు, 70 వరకు కూడా బీసీలే ఉంటారు.
ఓకే.
మరి 56లో వీళ్ళు అమెండ్మెంట్ STలు వస్తే మరి వీళ్ళకెందుకు గ్రూపు ఏలా రిజర్వేషన్లు కల్పించిండ్రు అంటే వీళ్ళు బీసీ కింద ఉన్నట్టే కదా, నిజాం చెప్పినట్టు బీసీ కింద ఉన్నట్టే ఇక్కడ.
అవును అవును. అవును అవును.
దీని తర్వాత ఏమవుతుంది అంటన్నా 76లో ఒక బిల్లు వస్తుంది అన్న.
1976. Okay.
దీని ప్రకారం మేము ఎస్టీలం అనేది వాళ్ళు కూడా నువ్వు ఇంటర్వ్యూ పిలిచినా ఇదే పెట్టుకొని చెప్తారు.
Minister of law justice and ఓకే.
అయితే ఇక్కడ 67లో వీళ్ళు ఎస్టీలకు రావాలనే ప్రయత్నాలు ఆపరు అన్న, వీళ్ళు ఎక్కడ కూడా ఆపరు.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తారంటే 67లో అన్న SC ST amendment act అనేది మళ్ళొకసారి తెరపైకి తీసుకొస్తారు.
ఓకే.
56లో వీగిపోయింది కదా, ఇప్పుడు ఇది కులాలు కలపాలనేది రాలేదు కదా, అది ఓన్లీ 67లో ఒక యాక్ట్ తీసుకొచ్చినప్పుడు రచ్చరచ్చ అవుతుంది.
అవును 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 అవును. ఓకే.
ఏది పార్లమెంటు సభ్యులంతా అన్సైంటిఫిక్గా ఎవరిని పడితే వాళ్ళని షెడ్యూల్ తెగలకు తీసుకొని వస్తారు. ఆ షెడ్యూల్ తెగలకు మీరు ప్రతిపాదించే దాంట్లో ఎక్కడ కూడా స్పష్టత లేదు, దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. కాకా కలేల్కర్ కమిషన్ 1956 చెప్పినట్టు, లోకూర్ కమిషన్ చెప్పినట్టు కొన్ని నామ్స్ ఉంటాయి. ఒక షెడ్యూల్ తెగను గుర్తించాలని మేము కోయా ఉన్నాం.
ఓకే.
మా రీజన్ గోదావరి రీజన్, చెంచు ఉన్నది, నల్లమల్ల రీజన్, గోండు ఉన్నది, ఆదిలాబాద్ రీజన్ అంటే ప్రాణహిత పర్యాటక ప్రాంతం, గోదావరి, పెనుగంగ, ఇట్లా బ్రహ్మపుత్ర, నర్మదా, ఇట్లా ఇండియా వైడ్గా ఒక తెగ ఉన్నదంటే దానికి ఒక టెరిటోరియల్ ఉంటుందన్న. ఒక భూభాగాన్ని ఆక్రమిస్తారు, ఆ భూభాగంలో ప్రకృతితో సంబంధం ఉంటుంది, అక్కడ ఉన్న కాయలు, గడ్డలు, ఆకులు, అలమలు తిని ఆ ప్రాంతంలో వాళ్ళు ఐసోలేటెడ్ కల్చర్లు ఉంటారు.
అవును అవును. చరిత్ర ఉంటుంది. ఓకే.
ఈ 5 రకాల నియమాలలో ప్రత్యేకంగా ఐసోలేటెడ్ కల్చర్ ఉండాలి, ఆదిమ తెగల లక్షణాలు ఉండాలి, బయట వాళ్ళు ఎవరన్నా వస్తే బెరుకుతనం చూపించుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు, భయపడతా ఉంటారు. ఆ సంబంధం సంబంధాలను భయం చూపాలి, ప్రత్యేక లాంగ్వేజ్ ఉండాలి, ప్రిమిటివ్ లక్షణాలు, ఇవంతా ఒక సిస్టమ్ ఉన్నది.
అవును అవును. ఓకే.
దాని ప్రకారం మీరు ఎట్లా చేస్తారు అవన్నీ చూడాలి కదా. అవి లేకుండా మీరు ఎట్లా SC/ST amendment యాక్ట్ని మళ్ళీ ప్రవేశపెడతారు?
ఓకే.
ఇందులో తప్పులు ఉన్నాయి, ఈ కులాల్ని కలపడానికి వీలు లేదు, వీళ్ళు కులాలే, వీళ్ళ వల్ల ఆదిమ జాతులకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు అప్పుడు పార్లమెంటులో ఉన్న 22 మంది ఎంపీలు, 11 మంది రాజ్యసభ ఎంపీలు, నలుగురు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి, డిపార్ట్మెంట్ కూడా అప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ లేదు, సోషల్ వెల్ఫేరే, మళ్ళీ ఇద్దరు లెజిస్లేటివ్ మెంబర్స్, ఇట్లా నలుగురు మందితో ఒక కమిటీ ఏర్పడుతుంది అన్న.
ఓకే. అవును అవును. ఓకే.
దాన్ని JPC, joint parliamentary committee.
Okay.
ఈ లొల్లులని కాదు కానీ మీరు సైంటిఫిక్గా మీరు ఒకటి తయారు చేసి ఇవ్వండి దేశవ్యాప్తంగా అన్నప్పుడు ఈ కమిటీ ఏం చేస్తుంది అన్న, దేశవ్యాప్తంగా పోవాలనుకున్నప్పుడు మన వైపు 11 మంది వస్తారన్న.
అవును.
11 మంది మన వైపు వస్తారు.
ఓకే.
మైసూరు, బీహారు, ఒరిస్సా, హైదరాబాద్, ఉమ్మడి మద్రాసుకు సంబంధించి 11 మంది మెంబర్స్ వస్తారు.
ఓకే.
ఈ 11 మంది మెంబర్స్ వచ్చిన కాడ ఒక కుట్ర జరుగుతుంది. బంజారా హిల్స్ ప్రాంతం, ఈ ప్రాంతంలో ఉన్న ఎవరైతే అక్కడ ఉన్న లంబాడీలు ఉన్నారో, హైదరాబాద్లో కొంత అడవి ఉంటుంది, వాళ్ళని ఇట్లా చూయించుకుంటా వీళ్ళు షెడ్యూల్ తెగలల్లో చేర్చాలనేది ఒక ప్రతిపాదన వస్తుంది.
ఓకే.
ఒక ప్రతిపాదన తీసుకొస్తారు. 11 మందిలో 7 తీసుకొస్తారు. ఇంకొక నలుగురు మెంబర్స్ ఉన్న కమిటీ ఈ ప్రతిపాదనని ఏమంటుందంటే, ఈ బంజారా, ఈ లంబాడా అనేవారు మొత్తం కూడా మైదాన ప్రాంతానికి చెందినవారు, వీళ్ళని కనుక కలిపేది ఉంటే పూర్తిగా అది ఇక్కడున్న షెడ్యూల్ ట్రైబల్కి అన్యాయం జరుగుతుంది. ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది వాళ్ళ గురించి.
ఓకే.
చేసిన దాంట్లో వాళ్ళు ఏమంటారంటే, లంబాడా బంజారా బోవీసుని కలుపుడు అనేది the raping of the constitution provisions అంటది.
ఓకే.
భారత రాజ్యాంగం మానభంగం చేయడం సమానం అంటది. వీళ్ళు ఎలిజిబుల్ కారు అని రిపోర్ట్ వస్తుంది.
అవును.
ఇది ఏ కమిటీ? లోక్సభ. ఇప్పుడు నేనన్న కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో చాలా క్లియర్గా Mention ఉంటుంది.
లోక్సభ. Right right right. ఓకే.
అప్పటికే 1967లో ఇండియా చైనా వార్ ఒకటి, 71లో వార్ ఒకటి ఉండు. మళ్ళీ ఈ జేపీసీ కమిటీ మీద పార్లమెంట్లో ఏది చర్చ జరగకపోవడు, ఇది ఇట్లనే ఉండిపోతుంది.
ఓకే.
మనకు 72లో మళ్ళీ డిలిమిటేషన్ యాక్ట్ వస్తుంది ఎస్సీ ఎస్టీలకి.
అవును.
మళ్ళీ నియోజకవర్గాల పునర్విభజన మళ్ళీ జరగాల కదా.
అవును.
జరగాలనుకున్నప్పుడు మళ్ళీ ఏరియా రిమూవల్ రిస్ట్రిక్షన్ యాక్ట్ కింద మళ్ళీ ఎక్కడెక్కడ జనాభా ఎంత ఉన్నది, కొన్ని ఇప్పుడు ఆంధ్ర తెలంగాణకు మధ్యలో ఒక గ్యాప్ ఉన్నది, ఏది షెడ్యూల్ ఏరియాకు సంబంధించి.
ఓకే. అవును అవును.
ఇప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ కొంత ఏరియాకి, ఇప్పుడు ఒక తెగ ఒక ప్రాంతానికి ఎస్టీకి ఉన్నది. ఇదంతా జనరలైజ్ చేయడానికి ఎస్సీ ఎస్టీల మధ్యలో మళ్ళీ ఒక యాక్ట్ వచ్చేది 1976 యాక్ట్.
ఓకే.
1976 యాక్ట్లో 1975 to 77 చాలా క్లియర్గా ఎమర్జెన్సీ పీరియడ్.
అత్యవసర సమయం అది.
ఓకే.
అత్యవసర సమయంలో ఒక తెగని కలిపే ప్రక్రియ ఎట్లా జరుగుతుందన్న? ఒక తెగని గుర్తించాలంటే, ఒక కులాన్ని మళ్ళీ ఎస్సీ క్యాస్ట్గా గుర్తించాలంటే ఉండాల్సిన నామ్స్ ఏంటంటే ఫస్ట్ స్టేట్లో ఆ తెగ ఏదో గుర్తించాలి.
ఓకే.
ఆ తెగ పైన ఒక కమిషన్ వేయాలి. కేసీఆర్ మొన్న చెల్లప్ప కమిషన్ వేసిండు కైతి లంబాడాల పైన. Retired judge, retired anthropology professor, retired IAS.
Okay.
Retired anthropology professor ప్రకృతి సంబంధం ఉన్నదా లేదా చూస్తాడు. జడ్జి వాళ్ళ లెజిస్లేటివ్కి సంబంధించి చూస్తాడు.
ఓకే.
ఐఏఎస్ అడ్మినిస్ట్రేషన్ 5th schedule భూభాగం అనే దాంట్లో వీళ్ళు మిళితమై ఉన్నారా లేరా, 5వ షెడ్యూల్ భూభాగంలో ఇదంతా చూసుకొని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చినాక tribal adviser committee article 165 ప్రకారం వాళ్ళకు ఒక జ్యుడిషియరీ పవర్ ఉంటుంది.
అవును. ఓకే.
ట్రైబల్ ఎమ్మెల్యేలకి వాళ్ళు వీళ్ళు మావోలే అని వాళ్ళు నిర్ధారణ చేయాలి. ఈ తీర్మానం తర్వాత అది అసెంబ్లీకి పోవాలి. అసెంబ్లీ తీర్మానం చేసి గవర్నర్, 5th schedule ఏరియాకి బాసు స్టేట్ల గవర్నర్, సెంట్రల్లో రాష్ట్రపతి.
ఓకే.
గవర్నర్ అప్రూవల్తో సెంట్రల్ గవర్నమెంట్ పోయి పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, రాజ్యాంగ సవరణ జరగాలి, మళ్ళా అది రాజ్యసభకు పోవాలి, రాష్ట్రపతి దగ్గర పోయిన తర్వాత అది పూర్తిగా ఆమోద ముద్ర రావాల్సింది. ఇది ప్రాసెస్.
ఓకే అన్న,
ఇది జరగలేదు. 76లో ఎమర్జెన్సీ టైంలో ఇది జరగలేదు.
ఓకే.
జరగకుండా అప్పుడు ఇందిరాగాంధీ గారికి ఓట్లు అవసరమైనాయి.
ఓకే.
మెదకుల లంబాడీలు ఓట్లు ఉన్నాయి.
ఓకే.
మా వైపు అనుకుండేదంటే మేము షెడ్యూల్ జాబితాలో మినిమల్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఆ చేసిన క్రమంలో ఇప్పుడు వాళ్ళు మాట్లాడే ఏదైతే ఉన్నదో 1976 బిల్లు ఉన్నది కదా, ఈ బిల్లులో మేము వచ్చినామని అంటారు కదా, 76 బిల్లు దారి వచ్చినామంటారు కదా. ఇది పార్లమెంట్లో అప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులల్లో వీళ్ళు చేసిండ్రు. చేసిన దాంట్లో లిస్ట్ ఉంటుంది చూసినావా, ఆ షెడ్యూల్ తెగల లిస్టులో ఆంధ్రప్రదేశ్ సంబంధించింది లంబాడా అనే పేరుని ఇలా వాళ్ళు మెన్షన్ చేసుకున్నారు.
ఓకే. ఓకే.
ఇది రాజ్యాంగబద్ధంగా రానప్పుడు ఇది ఎట్లా రాజ్యాంగ సవరణ జరగకుండా ఇది ఎట్లా అవుతుంది? 106 రాజ్యాంగ సవరణలు ఇప్పటి వరకు జరిగినాయి. 106 రాజ్యాంగ సవరణలల్లా మిమ్మల్ని షెడ్యూల్ తెగల కలుపుతారం అనే రాజ్యాంగ సవరణ కూడా కావాలి కదా. కాబట్టి ఇది మ్యానిపులేషన్ చేసి పార్లమెంట్లో మీ పేరు పెట్టించుకున్నారు. కాబట్టి STలు కాదు అనే దాని మీద.